పదిహేడవ అధ్యాయము. అంగీరస మహర్షి ఆ ఉద్భూత పురుషునికి ఇంకనూ ఇలా చెప్తున్నాడు. నాయనా, పూర్వం ఒకనాడు కైలాసంలో పార్వతీదేవికి శివుడు చెప్పిన దానినే నేను ఇప్పుడు బోధిస్తున్నాను, జాగ్రత్తగా ఆలకించు. దేహం అంటే ఏమిటి? జీవుడంటే ఎవరు? బ్రాహ్మణుడనగానేమి? ఆత్మయనగానేమి అనే ప్రశ్నలను బాగా సంధించావు నాయనా. వాటి వివరణను చెబుతాను విను. ఓయి ధనలోభి, కర్మ ప్రమేయము కాని కార్యాచరణ కాని లేని నీకు విముక్తి ఎట్లు కలిగిందనే కదా నీ సందేహము. మన కార్యక్రమాల రూపమే ఈ దేహము. మరి మరి దేహాన్ని నడిపించేది ఆత్మ. ఆత్మ అంటే గత జన్మల కర్మఫలమే. ఈ కర్మఫలమే దేహాన్ని నడిపిస్తుంది. ఆత్మ దేహానికి ఉన్న ఆత్మ దేహానికి ఉన్న ఈ ద్వంద్వ సంబంధము అతీతమైనది. దేహము లేని ఆత్మయు ఆత్మే లేని దేహములు ఉండవు. ఇవి ఒకదానికొకటి పరస్పర సంబంధం కలిగి ఉన్నాయి. ఆత్మ పంచభూతాత్మల సమ్మేళనం. ఈ ఆత్మకు కావలసినది అగ్ని, నీరు, వాయువు, ఆకాశము, శిరస్సు, భూమి, హృదయము. మన దేహంలో ఈ పంచభూతాత్మలు ఇమిడి ఉన్నాయి. ఇవన్నీయును వాటి వాటి స్థితులను అధిగమించినా లేక తిరోగమించిన దేహము అష్టకష్టాల పాలవుతుంది. అధిక వేడితో బాధపడటము, తద్వారా తలనొప్పి మున్నగు శరీర వ్యాధులు రావటం, అట్లే కాక చల్లదనముతో బాధపడడం అంటే జలుబు, వాతము మున్నగు వ్యాధులను అనుభవించటము. భూమి అంటే హృదయము తన స్థితిని తప్పినట్లయితే హృదయ సంబంధపు వ్యాధులు, హృదయ స్పందనలతో హృదయ స్పందనలో తేడాలు, ఇంకా వాయువు లేనిచో శ్వాసకోశ సంబంధ వ్యాధులు, ఇలా ఎన్నింటినో గమనిస్తూనే ఉన్నాము. అంటే ఆత్మను నిర్దే నిర్దేశించేవి ఈ పంచభూతాత్మలే. అయితే ఈ పంచభూతాత్మల మనుగడకు ఆహారము అవసరమవుతుంది. ఇవన్నీ మన కర్మలతో సంబంధం కలిగి ఉన్నవే. అంటే మనం చేసే పనులు, మంచి పనులు, సత్కర్మలు చేయటం వలన ఈ పంచభూతాత్మలు వాటికి నిర్దేశించిన నియమ నిష్ నియమత స్థాయిలో ఉండి దేహాన్ని బాధించవు. కానీ దుష్కర్మల వలన అంటే చెడ్డ పనుల వలన ఆత్మను నడిపించే పంచభూతాత్మలు తమకు నిర్దేశించిన నియమిత స్థాయికి ఎక్కువ కానీ తక్కువ కానీ అయితే అవి దేహాన్ని బాధిస్తాయి. ఈ విధంగా ఆత్మకు కర్మకు అవినాభావ సంబంధం ఉంది. కావున సత్కర్మలు చేసి సుఖించాలి. దుష్కర్మల ప్రేరణ వలన దుఃఖమే కానీ సంతోషం ఉండదని గ్రహించాలి. మరుజన్మ అంటే ఏమిటి? అసలు జన్మలు ఎన్ని ఉన్నాయి అని వానిని విశ్లేషించితే సత్కర్మలు, దుష్కర్మలు, ఆత్మ జన్మములు ఇవన్నీయును మరలా ఒకదానినొకటి పెనవేసుకొని ఉన్నాయి. మన దేహంలోనున్న ఆత్మను నడిపించే పంచభూతాలను ఆయా నిర్దేశించిన నియమిత స్థాయిలో ఉంచి సత్కర్మ దుష్కర్మల వల్లనే జన్మలు కలుగుతూ ఉంటాయి. వీటన్నింటినీ గురించి తెలుసుకోవటమే ఆత్మ సాక్షాత్కారం. అంటే బంధానికి ముక్తికి, కార్యకారణమునకు స్థూల సూక్ష్మానికి గల ద్వంద్వ సంబంధమే దేహం అనబడుతుంది. అట్లే జీవుడంటే వేరెవరో కాదు, నేనెవరు అని ప్రశ్నించుకుంటే వచ్చే అహం బ్రహ్మస్మి అనే నేనే బ్రహ్మను అనే సమాధానమే జీవుడు. స్వామి అంగీరస మహర్షి, మీరు చెప్పినది నాకు అర్థమవ్వలేదు. ఒకవేళ నేను బ్రాహ్మణుడను అనుకోవటానికైనా అసలు బ్రహ్మమంటే ఏమిటో తెలియాలి కదా. ఆ పదార్థ జ్ఞానము కూడా తెలియని నాకు మరింతగా వివరించి చెప్పమని ప్రార్థించుచున్నాను అన్నాడు. అంతట అంగీరసుడు, నాయన, మన అంతఃకరణానికి దాని వ్యాపారాలకి బుద్ధికి సాక్షి రూపమైన సచిదానందమే ఆత్మ. పంచభూతాత్మయుతమైన దేహము ఆత్మ కాదు, అవి ఆత్మను నడిపించేవి మాత్రమే. అట్లే కంటికి కనిపించని మనస్సు కానీ, ఇంద్రియాలు కానీ, అస్థిరమైన ప్రాణము కానీ ఇవేవీనూ ఆత్మ కాదు. అవన్నీయును ఆత్మను ప్రేరేపించేవి మాత్రమే. కావున వీటి ప్రేరణతో పంచభూతాత్మలు, ఇంద్రియాలు, ప్రాణులు ప్రేరేపింపబడుతున్నాయో ఆ ప్రేరణార్థకమైనదే ఆత్మయని తెలుసుకో. అంటే ఇప్పుడు ఆత్మకొక రూపమున్నదా? లేదు. అది పంచభూతాత్మలచే నశింపబడదు. అన్నింటికీ అతీతమైన ఆ ప్రేరణా శక్తియే ఆత్మ అని తెలుసుకో. స్థూలంగా నేనే ఆత్మ పదార్థమునై ఉన్నానని గ్రహించుకో. తాను అన్నింటినీ ఆకర్షిస్తూ తాను దేనికి ఆకర్షింపబడనని అయస్కాంతము వలె ఆత్మ అన్నింటినీ ఆకర్షిస్తుంది. కానీ అది వేటికి ఆకర్షింపబడదు. అంటే పుట్టుక లేనిది, అస్ అస్తిత్వమైనది, వృద్ధి లేనిది, క్షీణత్వము లేనిది, పరిణామము చెందనిది, నాశనము లేని, ఆరు వికారాలు లేని దానిని ఆత్మగా తెలుసుకో. ఆ ఆత్మయే దేహత్వాన్ని పొందిన నేనుగా గుర్తించు. అలా తెలుసుకున్నవాడు అహం బ్రహ్మస్మి అనే స్థితిని పొందగలడు. అంటే నేనే బ్రహ్మను అని అర్థం. నాకంటే అతీతమైనది ఏదీ లేదని తెలుసుకోవాలి. నేను వేరు, నీవు వేరు అనే తారతమ్యాలు ఉద్భవించవు. కారణం నీలోనూ నాలోనూ ఉండేది ఆత్మయే. అది నీకు వేరుగాను నాకు మరొక విధముగాను ఉండదు. ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే అందరిలోనూ ఒకే రకమైన బ్రహ్మేంద్రియాలు, వాటి వాటిని నడిపించే పంచభూతాత్మలు, కర్మ కర్మ కర్మలు అన్నీ ఒక్కటే. ఇవన్నీ ఒకేలాగా ఉన్నప్పుడు ఆత్మ మాత్రం ఒకరికి ఒకలా మరి ఒకరికి వేరుగా ఎందుకుంటుంది? ఉండదు. కావున ఆత్మ ఒకటే, రూపభేదమైన దేహాలు మాత్రమే వేరు. మరి బాహ్య శరీరాలలో బాధలెందుకంటావా? ద్రవము ఎందులో పోస్తే అందులో దాని రూపాన్ని సంతరించుకుంటుంది. గిన్నెలో పోస్తే గిన్నె ఆకారము, పా పారదర్శక ఆకారంలో పోస్తే దాని ఆకారమును సంతరించుకున్నట్లే దేహంలో ఉండే ఆత్మ తన పదార్థ జ్ఞానాన్ని బట్టి ఆయా ఆకారాలను సంతరించుకుంటుంది. కనుక దేహము నిత్యము, ఆత్మ ఒకటే నిత్యము శాశ్వతమని గ్రహించాలి. దేహేంద్రియ మనఃప్రాణులన్నీయును ఆత్మచే ప్రేరేపించబడతాయి. ప్రేరణార్థక పదార్థమైన ఆత్మకు చావు పుట్టుకలుండవు. అది నిర్వికారమై ఉంటుంది. అది నిద్ర, జాగ్రత్త అవస్థ, స్వప్నాదులందును వాటి ఆద్యంతాలను గ్రహించగలదు. నిద్రిస్తున్న లేక నిద్రావస్థలో ఉన్న ఆత్మ ప్రేరణయే వాటికి మూలము. కావున ఆ ఆత్మ పదార్థమును నేనే నైనా ఆ ఆత్మ పదార్థమును నై ఉన్నానని తెలుసుకో. త్వమేవాహం బ్రహ్మ బ్రహ్మ అంటే ఆ ఆత్మగా ఉన్న నేను బ్రహ్మమునై ఉన్నానని గ్రహించు. ఈ ఆత్మ అనూహ్యమైనది, అగోచరమైనది. ప్రేమైక ఆకారముగానున్న ఆత్మ పదార్థమును నేనై ఉన్నానని తెలుసుకోవాలి. ఈ ఆత్మేంద్రియ మనః ప్రాణాహంకారాల కంటే భిన్నమైనదనియు షడ్వికారాలు లేనిదిగా తెలుసుకోవాలి. అదే ఆత్మ. వివేక జ్ఞాన వ్యామోహాల కారణముగానే పాపపుణ్యాలు సంప్రాప్తమవుతాయి. వీటి ఫలితాలనే జీవుడు అనుభవిస్తూ ఉంటాడు. కర్మ లేకుండుటయే ముక్తి. సర్వసాక్షియే నిశ్చయమని గ్రహించు. షడ్వికారములు లేనిదే పరమాత్మగా భావించు. కష్ట నష్టాలకు, సుఖ సంతోషాలకు, దుఃఖానందాలకు అతీతమైనదే పరమాత్మయని, అదే శాశ్వతమని, పరిపూర్ణమైనదని గ్రహించు. అవతార పురుష, దేనినైతే సర్వజ్ఞం వరేశం సంపూర్ణ శక్తిమతముగా వేదాలు కీర్తిస్తున్నాయో ఆ బ్రహ్మను నేనే అని గుర్తుంచుకో. దేని వలన సర్వజ్ఞాని కాగలమో అదే ఆత్మ. అదే నీవుగా నేనుగా ఉంటుంది. తదను ప్రవిశ్యాది వాక్యాలచే జీవాత్మ రూపంలో జ జగత్ ప్రవే జగత్ ప్రవేశము, వాటి నియంతృత్వము, వాటి కర్మఫల ప్రదత్వము, సర్వజీవుల కారణ కర్తృత్వము ఇవన్నీయును దేనికైతే చెప్పబడుతున్నాయో అదే బ్రహ్మగా తెలుసుకో. తత్వమసి, తత్ అనగా బ్రహ్మ అని అర్థం. అదే ఆత్మ కదా. త్వం అంటే నువ్వు అనగా పరబ్రహ్మగా అర్థం చేసుకో. అహం బ్రహ్మస్మి అంటే నేను బ్రహ్మను అనేది అర్థమయ్యే వరకు శ్రమ దమాది సాధన సంపత్తితో శ్రా శ్రవణ మననాదికాలను ఆచరించాలి. శృతి వల్లనో గురు కటాక్షం వల్లనో తదాత్మ బోధ స్థిరపడని వాడు ముక్తిని లేక మోక్షాన్ని తెలుసుకోగలవు. అప్పుడు సంసార బంధము నుండి వేరుపడగలవు. అటు పిమ్మట ప్రారబ్ధ కర్మను అనుభవించి అది కూడా పోయినను మోక్షాన్ని గ్రహించగలవు. బంధాలకు బంధింపబడేవి ఫలవాంఛిత కర్మలు, ఫలపరిత్యాగ కర్మలు మాత్రమే ముక్తినిచ్చేవని తెలుసుకో అంటూ అంగీరసుడు విశదీకరించాడు. పదిహేడవ అధ్యాయం సంపూర్ణం.